పొందకుండా, బాప్తీసం పొందకుండా ఓ ఉన్న ఓ సహోదరి, ఓ సహోదరుడా, యేసయ్య నిన్ను పిలుస్తా ఉన్నాడు. ఇదే మీకు అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. రేపు నీది కాదు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేసేదను. పాప శాప దోషాల నుంచి యేసయ్యా నీ విడిపించే దేవుడు. అయ్యా, ఈ పాపం, ఈ శాపగ్రస్తమైన జీవితం, ఈ నరకపు శిక్ష, ఈ దేవుని శిక్ష, ఈ దేవుడి ఉగ్రత నా మీదకి, నా కుటుంబం మీదకి వద్దయ్యా. నాకు రక్షణ కావాలి, నేను మారు మనసు పొందుతాను, నేను బాప్తీసం తీసుకుంటాను, నా కోసం ప్రార్థన చేయండి అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి మీ కుడి హస్తాల పైకి చూపిస్తారా? రక్షణ పొందని వారు, మారు మనసు పొందని వారు, బాప్తీసం పొందని వారు, అయ్యా నేను రక్షణ పొందుతాను, నేను మారు మనసు పొందుతాను, నా కోసం ప్రార్థన చేయండి, నేను బాప్తీసం పొందుతాను, అయ్యా వ్యాధులు అనారోగ్యాలతో బాధపడుతున్నాను, దయచేసి నా కోసం ప్రార్థించండి. చీకటి శక్తుల నుంచి విడుదల పొందే రీతిగా, సాతాను యొక్క శక్తుల నుంచి, దురాత్మ నుంచి విడు విడుదల పొందే రీతిగా అయ్యా.